Good morning friends, video number twenty five. ఇంకొక వన్ ఆర్ టూ వీడియోస్ అయితే సేవింగ్ పాలసీలు అన్నీ కంప్లీట్ అయిపోతాయి, ఒక్కసారి చూడండి. మనకేందంటే సేవింగ్ సొల్యూషన్స్లోనే మనకు డిఎస్పి అనేది ఒక పాలసీ ఉంటుంది. డిఎస్పి అంటే దే దేవిశ్రీ ప్రసాద్ కాదు, డైమండ్ సేవింగ్ పాలసీ అని ఉంటుందన్నమాట. ఓకేనా? దీని గురించి ఒక్కసారి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది ఒకప్పుడు మంచి పాలసీ. ఈ ఎస్విఐపి కానీ విఐపి పాలసీ లేనప్పుడు డిఎస్పి పాలసీ అనేది మనం ఇస్తూ ఉంటుంది. దీంట్లో ఉండే ఫ్యూచర్స్ అనేవి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటికి ఎవరన్నా ఇలాంటి పాలసీ రిక్వైర్మెంట్ ఉన్న కస్టమర్స్ ఎవరన్నా ఉన్నారనుకోండి, మంచిగా ఇది పిక్ చేయొచ్చు. ఇదేంటంటే guaranteed income after premium payment term, అంటే రెగ్యులర్ ఇన్కమ్ వచ్చినట్టు వస్తుంటుంది. ఓకేనా? Get vested compound reversional bonus and terminal bonus and maturity. మనకు లాస్ట్లో మెచ్యూరిటీ అనేది రెండు రకాలుగా వస్తుంటుంది. పీపీటీ కానీ పీటీ కానీ ఫ్లెక్సిబిలిటీస్ ఉంటాయి. Get life cover entire policy term, last వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది, రైడర్స్ కూడా ఉంటాయి, ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి. క్యాలిక్యులేట్ ప్రీమియం మనకి ఇది ఒక్కటి స్క్రీన్ షాట్ తీసుకోండి. క్యాలిక్యులేట్ ప్రీమియం జీరో ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు ఇవ్వచ్చు. మనకు పేరెంట్స్ పేరు పైన ఇస్తేనే రైడర్స్ అనేది ఇవ్వడానికి ఛాయిస్ ఉంటుంది. ఇది గుడ్డి గుర్తు పెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ మిస్టర్ అని ఇస్తున్నాను. ఇక్కడ యాన్యువలైజ్డ్ ప్రీమియం దీంట్లో కూడా నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి కూడా ఇవ్వచ్చు అనుకుంటున్నాను. చూద్దాం ఒకసారి. పీపీటీ వచ్చేసి five to twelve years, policy term వచ్చేసి ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మాత్రమే ఉంటుంది. మినిమం ట్వంటీ ఫోర్ థౌజండ్ కూడా. బేస్ ప్యాకేజ్ అంటే ఈ విధంగా వస్తుంది. టూ ల్యాక్ ట్వంటీ ఫోర్ కాదు, టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వచ్చింది premium. P P T twelve years, policy term fourteen years నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్. ఓకేనా? సేమ్ గ్రిప్ ఎండోమెంట్ లాగా కూడా ఇవ్వచ్చు. Basic package, make your own plan. ఈ రెండు రైడర్స్ తీసేయండి, ఫస్ట్ త్రీ రైడర్స్ ఉన్నాయని. ఇది మనకి ఇన్సూరెన్స్ కవరేజ్కి సంబంధించిన డీటెయిల్స్. ట్వంటీ ఫైవ్ థౌజండ్ కడుతున్నాం, two lakh seventy five thousand riders సంబంధించిన అమౌంట్. ఇక్కడ ఇన్సూరెన్స్ కవరేజ్లు లాస్ట్ వరకు ఇన్సూరెన్స్ కవరేజ్లు ఉంటాయి. దీంట్లో బీపీఆర్ ఉండదు, నాన్ గ్యారంటీ పాలసీ ఇది కూడా. ఇది చూడండి, మనకు గ్యారంటెడ్ ఇన్కమ్ థర్టీన్త్ ఇయర్ నుంచి గ్యారంటెడ్గా ఇంత ఇన్కమ్ వస్తుంటుంది. అంటే రెగ్యులర్ ఇన్కమ్ ఆప్షన్ కింద ఇది కూడా చెప్పొచ్చు. దాని తర్వాత కాంపౌండ్ రివర్సనల్లీ బోనస్ అని చెప్పేసి ఎయిట్ పర్సెంటేజ్ ప్రకారం మళ్ళీ ఇంత వస్తుంది. టర్మినల్ బోనస్ అని చెప్పేసి మెచ్యూరిటీ అమౌంట్ కింద ఇంత వస్తుంది. రెగ్యులర్గా వచ్చే అమౌంట్ ఒకటి, ఇది సిఆర్బి కాంపౌండ్ రివర్సనల్ బోనస్ ఒకటి, టర్మ్ బోనస్ ఒకటి. ఇక్కడ చూడండి.
Terminal bonus. ఈ మూడు రకాల రిటర్న్స్ అనేది వస్తుంటుంది. అంటే రెగ్యులర్గా వచ్చే ఇన్కమ్ పిల్లల ఎడ్యుకేషన్, రిటైర్మెంట్ లైఫ్కి యూజ్ అవుతుంది. మెచ్యూరిటీ అమౌంట్ అనేది మ్యారేజ్ గురించి యూజ్ అవుతుంది. ఆ మెచ్యూరిటీ అమౌంట్ కూడా రెండు రకాల మెచ్యూరిటీస్ వస్తాయి కాబట్టి మంచి మెచ్యూరిటీ అమౌంట్ వస్తుంటుంది. ఈ విధంగా మనం గైడ్ చేయొచ్చు. ఒకటే పాలసీ రెండు రకాల అవసరాలు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు పాలసీ టర్మ్ ఉంటుంది. అంటే పిల్లల మ్యారేజ్ గురించి ఇక్కడ చూడండి, టోటల్ బెనిఫిట్ ఈ రెండు కలిపి మనకు మ్యారేజ్ గురించి తొమ్మిది లక్షలు వస్తాయి. అప్పుడు రెగ్యులర్గా వచ్చే అమౌంట్ మొత్తం కలుపుకుంటే మనం కట్టినంత పన్నెండు వందల ముప్పై ఆరు, మూడు లక్షలు కడితే three times four times returns వస్తాయి, three point five times returns వస్తాయి. నాన్ గ్యారంటీ పాలసీ, ఇది పార్టిసిపేటింగ్ పాలసీ. కంపెనీ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి, కంపెనీ యొక్క గ్రోత్ని బట్టి దాంట్లోకెళ్ళి మనకి రిటర్న్స్ అనేది ఇస్తారు. ఎయిట్ పర్సెంట్ యావరేజ్గా ఇచ్చారు మనకి ఇప్పటి వరకు ఉన్న దాంట్లలో. పార్టిసిపేటెడ్ పాలసీస్లో ఉండే రిటర్న్స్ చూసుకున్నట్లయితే ఎయిట్ పర్సెంట్ కంటే తక్కువ అయితే ఇప్పటివరకు రాలేదు. ఓకేనా? ఈ విధంగా ఒకటే పాలసీ రెండు రకాల యూజెస్ ఉంటాయి. Diamond saving policy key features features. ఒక లక్ష రూపాయల ప్రీమియం కూడా పెట్టి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా make your own plan. Riders ఈ రెండు తీసేసేయండి. ఇది రైడర్స్ సంబంధించిన డీటెయిల్స్. ఇది చూడండి, ఒక లక్ష రూపాయలు ఎవరైనా కట్టారనుకోండి, థర్టీన్త్ ఇయర్ నుంచి వచ్చే సెవెంటీ సెవెంటీ థౌసండ్ పిల్లల ఎడ్యుకేషన్కి యూజ్ అవుతుంది. మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ ఇయర్కి అంటే sixty two years customer age ఉన్నప్పుడు మళ్ళీ లాస్ట్కు ఈ అమౌంట్ కూడా వస్తుంది. థర్టీన్ ల్యాక్స్ ఒకటి, ఫోర్టీన్ ల్యాక్స్ ఒకటి, ఈ రెండు రూపీ కలిపితే థర్టీ సిక్స్ ల్యాక్స్. ఈ థర్టీ సిక్స్ ల్యాక్స్ అనేది పిల్లల మ్యారేజ్ గురించి మనం గైడ్ చేయొచ్చు. ఈ విధంగా చెప్పొచ్చు. అంటే ఈ పిల్లల ఎడ్యుకేషన్కి యూజ్ అవుతుంటుంది, ప్లస్ మ్యారేజ్కి యూజ్ అవుతుంది, టూ ఇన్ వన్గా యూజ్ అవుతుంటుంది. ఇదేమో గ్యారంటెడ్ ఇన్కమ్, ఇక్కడ ఇది నాన్ గ్యారంటీ కాదు, ఇదైతే కంపల్సరీ వస్తుంటుంది. టర్మినల్ బోనస్ ఇవన్నీ మెచ్యూరిటీ అమౌంట్ కింద ఎయిట్ పర్సెంట్ ప్రకారం ఇది కూడా గ్యారంటీ అని చెప్పొచ్చు. ఈ విధంగా చూసుకున్నట్లయితే పన్నెండు లక్షలు కడితే పన్నెండు వందల ముప్పై ఆరు, త్రీ టైమ్స్ మినిమం రిటర్న్స్ వస్తాయి. రెండు అవసరాలు తీరిపోతాయి. ఉంటే పేరెంట్స్ యొక్క రిటైర్మెంట్ లైఫ్కి యూజ్ అవుతుంది, మనవడు మనవరాలు ఉంటే వాళ్ళ మ్యారేజ్కి యూజ్ అవుతుంది. ఇట్లా రెండు రకాల సొల్యూషన్స్ అనేది ఒకటే పాలసీలో ఇంక్లూడ్ చేసి చెప్పొచ్చు. ఒకప్పుడు ఈ పాలసీని మనం టాటా వాళ్ళు బీభత్సంగా అమ్మారు. ఎందుకంటే ఒకటే పాలసీలలో గ్యారంటీడ్ రిటర్న్స్ ఉన్నాయి, నాన్ గ్యారంటీడ్ రిటర్న్స్ ఉన్నాయి. గ్యారంటీడ్ రిటర్న్స్ రిటైర్మెంట్కి, పిల్లల ఎడ్యుకేషన్కి యూజ్ అవుతుంది. నాన్ గ్యారంటీ మెచ్యూరిటీ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది పిల్లల మ్యారేజ్ గురించి, హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి యూజ్ అవుతుంది. సింపుల్ లాజిక్, ఓకేనా? ఆల్ the best అండి. ఇంకొక వన్ వీడియో ఉంది విఐపి పాలసీ, అదొకటి చేసేస్తే twenty five videos saving solutions అన్నీ కంప్లీట్ అయిపోతాయి. Thank you so much.